హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య వదిన మ్యారేజ్ అయితే రీసెంట్గానే జరిగింది. పెద్దమ్మ అయితే అన్నయ్య పెళ్లి సవ్యంగా జరిగిపోతే గుడి దగ్గర, అదేనండి మా ఊరు తల్లి ఎలవెల్పు ఉంది కదా, శ్రీ మండమాంబ అమ్మవారి గుడి దగ్గర భోజనాలు పెట్టుకుంటా అని చెప్పేసి పెద్దమ్మ అయితే మొక్కుకుంది. అనుకున్నట్టు అన్నయ్య పెళ్లి హ్యాపీగా జరిగిపోయింది. ఇంకా పెద్దమ్మ మొక్కుబడి తీర్చుకోవడానికి అని చెప్పేసి భోజనాలు అయితే పెట్టిందనమాట. అందుకే మేము MiddleClassAbbayi మానవిని తీసుకుని అయితే వచ్చేస్తున్నాడు. మేము వచ్చేసరికి సగం జనాభా ఎగిరిపోయారు అనమాట. అంతైనా రెడీ అవుదాం అనుకుంటాం కానీ ఆ టైం కావదు. నేను గుళ్ళోకి వెళ్ళకూడదు కాబట్టి మా MiddleClassAbbayi వెళ్ళి దండం పెట్టేసుకున్నారు. ఇది మా రేగుపాలెం శ్రీ మండమాంబ అమ్మవారి గుడి అనమాట. మా బండుగాడు ఎవడ బండి వేసుకొస్తే ఎక్కి వెళ్ళిపోదామా అని చెప్పి చూస్తున్నారు, కానీ ఆ టైంకి ఎవరు రాలేదు. ఫుడ్ కూడా చాలా బాగుందన్నమాట. Veg biryani, mutton gravy, chicken fry, గారి, స్వీట్ వచ్చేసి రసగుల్లా, వెజ్ కర్రీస్ వచ్చేసి పన్నీరు ములంకాడ కర్రీ అనమాట. చాలా బాగున్నాయి కర్రీస్ కూడా. మా హర్షగడ హడావిడి ఇంక చెప్పక్కర్లేదు, ఎక్కడ ఉన్నా హడావిడిగానే ఉంటుంది. మా రమ అక్క ఆడబడుచు అవుతుంది కదా, ఫుల్ టెన్షన్ టెన్షన్. మా పెద్దమ్మ చూసారు అంత హ్యాపీగా ఉందో, అన్నీ బాగా జరిగాయని చెప్పేసి. నేను మా హస్బెండ్ని పట్టించుకోవాలి కాబట్టి తిన్నావా లేదని అడుగుతున్నాను. Please like, share and subscribe to మీకు సబ్బై యూట్యూబ్ ఛానల్. ఫాలో అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలా ఎక్కడ వెళ్ళిపోకుండా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే.